భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే, ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి. దేవాలయాలు, అలాగే స్థల పురాణాలు, భక్తి గీతాలు, ashtottara namalu, అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు. ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు? బాగుంటున్నాయా? మీ మనసులో హత్తుకుంటున్నాయా? గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని, అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం నిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముక్షై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్చ్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః.
ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశ్వగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం వరలక్ష్మీదేవతాయై నమః. అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి. ధూపం. ఇప్పుడు ఒక అగరవత్తి వెలిగించండి. ధూపం అమ్మవారికి చూపించండి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశి వరలక్ష్మీ గృహాణత్వం ఇది శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధూపమాఘ్రాపయామి. తరువాత దీపం వెలిగించండి. నెయ్యి దీపం అని చెప్పుకున్నామే, ఆ నెయ్యి దీపం ఇక్కడ వెలిగించాలి. ఘృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణముదితా భవ. వరలక్ష్మీదేవతాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. కాసి నీళ్లు అరివేళలో వదలండి. నైవేద్యం. ఇప్పుడు మీరు చేసినటువంటి వంటకాలు, భక్ష్యాలు, భోజ్యాలు అన్నీ కూడా ఒక ఆకులో పెట్టి తీసుకుని వచ్చి మీ కుడి ప్రక్కగా అమ్మవారి ముందు ఉంచండి.
హలో
నైవేద్యం షడ్రసోపేతం దధి మధ్వాద్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే నైవేద్యోపరి ధేనుముద్రాం ప్రదర్శ్య సౌవర్ణస్థాలి మధ్యే మణిగణ ఖచితే గో ఘృతాక్వాన్ సుభక్వాన్ భక్ష్యాన్ భోజ్యాన్ శ్రీలేఖ్యాన్ అపరిమిత మహాజోష్యం అన్నం నిధాయ నానాశాకేరుపేతం దధి మధు సకృత క్షీరపానీయయుక్తం తాంబూలం చాపి వరలక్ష్మీ సకలమహమిదం మానసే యథాశక్త్యా ప్రత్యక్షే పరికల్పయామి.
హలో చెప్పరా. ఇదిగో తర్వాత చేస్తానులే, వ్రతానికి దేవుడి దగ్గర ఉన్నాను.
వరలక్ష్మీదేవతాయే మంటపస్థిత సర్వదేవేభ్యః మహానైవేద్యం సమర్పయామి.
ఉత్తరితో నీళ్లు తీసుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నీళ్లు నైవేద్యం మీద చల్లండి. దేవసవిత ప్రసువ సత్యద్వర్త్యేన పరిషించామి. కాసి నీళ్లు నైవేద్యం చుట్టూ తిప్పండి. అమృతవస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఇప్పుడు ఆ నైవేద్యం అమ్మవారికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కాసి నీళ్లు వదలండి అరవేళలో. అమృతాభిధానమసి. తిరిగి వదలండి. ఉత్తరాపోషణం సమర్పయామి. మళ్ళీ వదలండి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. నీళ్లు వదలండి. పాద ప్రక్షాళనం సమర్పయామి. నీళ్లు వదలండి. శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. ఇతి వరలక్ష్మీదేవతాయై నమః. మంటపస్థిత సర్వదేవేభ్యో నమః. మహానైవేద్యం సమర్పయామి. ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యతాం దేవి శీతలం సుమనోహరం. వరలక్ష్మీదేవతాయే పానీయం సమర్పయామి. ఇప్పుడు ఒక తాంబూలం అమ్మవారి ముందుగా ఉంచండి. భోగి.